సాక్షాత్తు ఆ దామోదరుడు చెప్పాడు. అటువంటి మహత్తరమైన ఈ కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడాన్ని నారికేళ దీపం అని అంటారు. ఇది అత్యంత శక్తివంతమైన దీపారాధనగా పరిగణించబడుతుంది. శివకేశవులకు చాలా ప్రీతికరమైనది. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కార్తీక మాసంలో దీపారాధన యొక్క ప్రధాన ఉద్దేశం పాపాలను పోగొట్టుకోవడం. నారికేళ దీపం వెలిగించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలు హరించుకుపోతాయి. అలాగే జాతక దోషాలు అంటే గ్రహాల వల్ల కలిగే చెడు ఫలితాలు సాక్షాత్తు ఆ దామోదరుడు చెప్పాడు. అటువంటి మహత్తరమైన ఈ కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడాన్ని నారికేళ దీపం అని అంటారు. ఇది అత్యంత శక్తివంతమైన దీపారాధనగా పరిగణించబడుతుంది. శివకేశవులకు చాలా ప్రీతికరమైనది. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కార్తీక మాసంలో దీపారాధన యొక్క ప్రధాన ఉద్దేశం పాపాలను పోగొట్టుకోవడం.